Hi friends, అందరూ ఎలా ఉన్నారు? హర హర మహాదేవ్. సోమనాథ్ టెంపుల్ యొక్క వ్యూ పెట్టానండి, గోపురం యొక్క వ్యూ చూసి ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపాలని కోరుకుంటున్నాం. ఈ ఫుల్ వీడియోస్ కార్తీక సోమవారం సందర్భంగా అదే మహాదేవుడైన మహాశివుడి గురించి మొదటి జ్యోతిర్లింగమైన ఈ టెంపుల్ని చూసి ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, గోపురం చూడడానికి అయితే చాలా అందంగా ఉంది. కొత్తగా కట్టిన సోమనాథ్ టెంపుల్ అండి. ఇక్కడ మన మొదటి జ్యోతిర్లింగం చూడడానికే చాలా బాగుంది గోపురం అది. ఈ బ్యాక్ సైడు నుంచి వ్యూ నుంచి తీసామండి. వెనకాల ఎంట్రీ ఉంది, బీచ్కి వెళ్ళే ఎంట్రీ వ్యూ నుంచి చూడండి. ఆ గోపురం, కలశం, మహాదేవుడి యొక్క త్రిశూలం ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడడానికి అయితే గుడి చాలా అందంగా చాలా సుందరంగా ఉందండి, బాగుంది చూడడానికి. చూసి ఏ విధంగా ఉందో కామెంట్ సెక్షన్లో మీరు చెప్పాలని కోరుకుంటున్నాం. అలాగే చూడండి, back beach view point. Beach view కూడా చాలా మహాదేవుడి దగ్గర ఉన్న ఈ సముద్రం అయితే చాలా ప్రశాంతంగా చాలా ప్రశాంతంగా అలలు చూడడానికి అయితే చాలా బాగుంది సముద్రం అంటాను వ్యూ. ఇది బ్యాక్ సైడ్ అండి, టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది సముద్రం. చూడడానికి చాలా బాగుంది. సోమనాథ్ టెంపుల్ జ్యోతిర్లింగం, మొదటి జ్యోతిర్లింగం. కార్తీక సోమవారం సందర్భంగా ఈ video full video long video పెడుతున్నానండి. చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించి మా ఛానల్ గ్రో అయ్యేలాగా విధంగా చూడండి. హర హర మహాదేవ్. Please subscribe. జై సోమనాథ్ మహాదేవ్. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. చూడండి, subscribe, please subscribe my channel. Bye bye.